స్వామి శరణం. కూటమి మరో 10 ఏళ్ళు పరిపాలించడానికి జగన్మోహన్ రెడ్డి సహాయం చేస్తున్నాడా అంటే నిజమే చేస్తున్నాడేమో అని అనిపిస్తుంది. గత కొన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఆయన చేస్తున్న కామెంట్స్ కావచ్చు, వైసీపీ పార్టీ మీద వ్యతిరేకతను పెంచుతున్నాయి, కూటమి మీద పాజిటివ్ని పెంచే విధంగానే కనిపిస్తున్నవి. పరకామణి గురించి మాట్లాడుతూ tirumala parakamani కేసు పెద్ద కేసు ఏం కదా, ఒక చిన్న కేసు అని మాట్లాడటం, రీసెంట్గా పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు ఎవరైనా తీసుకుంటే వాళ్ళని నేను అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే జైల్లో వేస్తానని మాట్లాడటం అవి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లాయి. సీఎంగా ఉన్నంత మాత్రాన తనకి ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ, తనకు నచ్చని వాళ్ళందరినీ జైల్లో వేస్తారంటే అది కుదరదు. చట్టాలు ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈగో చల్లబరుచుకోవడానికి లేనిపోని కేసును బనాయించి జైల్లో వేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వింటుంటే అది ఫాల్స్ కేసు అని అందరు నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడవలసిన మాటలు కాదు. నిజంగా పీపీపీ మోడల్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే, ఆ పాలసీలో ఏమైనా తప్పులు ఉంటే కోర్టుకు వెళ్ళాలి, అదేవిధంగా ప్రజా ఉద్యమాలు చేయాలి, ప్రజల నుంచి మద్దతు కూడగట్టుకోవాలి, కోర్టుల నుంచి అనుకూలమైన తీర్పు పొందాలి. నిజంగా వాటిల్లో తప్పులు ఉంటే ప్రజలే శిక్షిస్తారు. 2019 నుంచి 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల్లో, ఆయన తీసుకొచ్చిన పాలసీల్లో అనేక తప్పులు ఉన్నాయి. వాటిని టీడీపీ ప్రజల్లోకి వెళ్ళింది, కోర్టుకు వెళ్ళింది, అడ్డుకుంది. అదేవిధంగా ప్రజా పోరాటాలు చేసి ప్రజల మద్దతు కూడగట్టి 2024 ఎన్నికలకు వచ్చేసరికి 151 సీట్లో ఉన్నటువంటి వైసీపీని 11 సీట్లకు దించింది. 23 సీట్లతో ఉన్నటువంటి టీడీపీ కూటమిగా ఏర్పడి 160 పైగా సీట్లు సాధించి ఇప్పుడు అధికారంలో ఉంది. కాబట్టి గవర్నమెంట్ తీసుకునే వాటిలో తప్పులు ఉంటే వాటి ప్రజా కోర్టులో బయట పెట్టి ప్రజల మద్దతు కూడగట్టుకొని అధికారంలోకి రావాలి. కానీ ఆ కాంట్రాక్ట్ తీసుకుంటే మిమ్మల్ని జైల్లో వేస్తా, ఈ డెవలప్మెంట్ తీసుకుంటే మిమ్మల్ని జైలుకి పంపిస్తాను, మేము వచ్చాక ఆ భూములు వెనక్కి తీసుకుంటాం అనేది మాత్రం మంచి పద్ధతి కాదు. అలాంటి మాటలు పారిశ్రామికవేత్తల్లో భయాందోళన నెలకొనేలా చేస్తాయి. విశాఖపట్నంలో రహేశం మైండ్ స్పేస్కి ఇచ్చిన ల్యాండ్ విషయాలు, టీసీఎస్కి, కాగ్నిజెంట్కి ఇచ్చిన ల్యాండ్ విషయాల్లో కోర్టులో పిటిషన్లు దాఖలైనాయి. అంత తక్కువ రేటుకి ఆ సంస్థలకి ఎలా భూములు ఇస్తారన్నట్టు వివిధ వ్యక్తుల ద్వారా పిటిషన్లు నమోదయ్యాయి. దీని వెనుక వైసీపీ ఉందన్న విషయం అందరికీ తెలుసు. అవేమి చిన్న ఆషామాషి సంస్థలు కాదు. వాటికి ల్యాండ్స్ తక్కువ రేటుకి ఇస్తే వాళ్ళ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేస్తారు, శాశ్వత భవనాలు కడతారు. దాని ద్వారా వైజాగ్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ యువత యువకులకు ఉద్యోగాలు వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. హైదరాబాద్లో రహేజా మైండ్ స్పేస్ కట్టేటప్పుడు కూడా కింద వాటికి అనేక రాయితీలు ఇచ్చారు, తక్కువ రేట్లకు భూములు ఇచ్చారు. ఒకప్పుడు హైదరాబాద్ అంటే మైండ్ స్పేస్ ఉండేది. మైండ్ స్పేస్లో అనేక కంపెనీలు వచ్చి మైండ్ స్పేస్ డెవలప్ అయ్యి ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం డెవలప్ అవడమే కాకుండా హైదరాబాద్ IT ఇండస్ట్రీకి అదొక ఆ టెక్ పార్క్ చాలా ప్లస్గా నిలిచింది.
అదేవిధంగా వైజాగ్లో కూడా దాదాపు 27-28 ఎకరాలు రహేజా మైండ్ స్పేస్ కేటాయించారు, టీసీఎస్ కేటాయించారు, కాగ్నిజెంట్ కేటాయించారు. వాటన్నిటి మీద కేసులు వేస్తున్నారు. వీటన్నిటి వెనక పొన్నవోలు సుధాకర్ ఉన్నారు అనేది అందరికీ తెలిసిన సత్యం. మరోపక్క జగన్మోహన్ రెడ్డి అమరావతిలో అభివృద్ధి పనుల, అదేవిధంగా మెడికల్ కాలేజీలో మీరు తీసుకుని మిమ్మల్ని జైలుకు పంపిస్తామని మాట్లాడుతున్నారు. ఈ మాటలన్నీ జనాల్లో వైసీపీకి చాలా వ్యతిరేకత తీసుకొని వస్తున్నాయి. అదేవిధంగా జగన్ సమర్థత మీద కూడా అనుమానాలు పెంచేలా కనిపిస్తున్నాయి. On the record and off the record TDP నేతలు జగన్ మాటలను చూసి ఓహో జగన్మోహన్ రెడ్డి ఇలాగే ఉండాలి, ఇంకో 10 కాలాలు ఆయన ఇలాగే మాట్లాడుతుండాలి, ఇలాంటి కామెంట్స్ చేయాలి, ఆయన వెళ్ళిపోతే మాకు ఇంక దిక్కెవరు, ఇలా మాట్లాడుతుంటేనే టీడీపీకి బలంగా ఉంటుంది, వైసీపీ ఇంకా క్షీణిస్తుంది, ఇలాంటి జగన్ని మళ్ళీ మనం గెలిపిస్తే మమ్మల్ని ఏం చేస్తారన్న భయం ప్రజల్లో ఉంటుంది. కాబట్టి జగన్ ఇలాగే ప్రెస్ మీట్లు పెట్టాలి, ఇలాంటి అర్థం పర్థం లేని కామెంట్స్ చేయాలని టీడీపీ నేతలు అనుకుంటున్నారు. సమాజంలో కొందరిని శాసించే స్థాయిలో ఒక రాష్ట్రాన్ని శాసించగల సత్తా ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి కామెంట్స్ చేయకూడదు. మన మైండ్కి ఏమొస్తుంది, మన నోటికి ఏది వస్తుంది మాట్లాడితే సరిపోతుంది అనుకుంటే మాత్రం అది చాలా రాంగ్. ప్రజల్లోకి ఏ మాటలు వెళ్తే ఎలా వెళ్తుంది, ప్రజాస్పందన ఎలా ఉంటుందో వాటిని పరిగణలోకి తీసుకోవాలి, దానికి తగ్గట్లు మాట్లాడితే రాజకీయ నాయకుడిగా ఎదుగుతారు. అలా కాకుండా ఏది పడితే అది మాట్లాడితే మాత్రం రాజకీయంగా అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా అతనికి అతని పార్టీకి మంచిది కాదు.